బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రమజాన్ ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతము. మనము ప్రతిరోజు కూడా ఒక కొత్త అంశాన్ని గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ప్రధానంగా మనము ఈ పది రోజుల పాటు కూడా విశ్వాసానికి సంబంధించినటువంటి అంశాలు తెలుసుకుంటూ ఉన్నాము. దైవము, దైవం యొక్క గుణాలు, పరలోకము, తీర్పు దినము, మరణం తర్వాత రాబోయే జీవితము ఇత్యాది విషయాలు, ఇవన్నీ కూడా మన విశ్వాసాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా వీటి గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈ రోజున మనము మరణం తర్వాత తిరిగి లేపబడ్డము, దీని గురించి మనము తెలుసుకోవడం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. దైవం తెలియజేస్తాడు, మిన్హా ఖలఖనాకుం వఫీ అను ఇదుకు వ మిన్హా నుఖ్రిజుకుం తారతన్ ఉఖరా. ఈ మట్టి నుండి మిమ్మల్ని పుట్టించాము, ఈ మట్టిలోకే తిరిగి మిమ్మల్ని తీసుకుని పోతాము, ఈ మట్టి నుండి తిరిగి మిమ్మల్ని పుట్టిస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది సోదర మహాశయులారా. అప్పుడు మనిషి అంటాడు, అవలం ఎరల్ ఇన్సాను అన్న ఖలకనాహు మిన్ నుత్ఫతిన్ ఫఇజా హువ ఖసీము ముబీన్. మేము మిమ్మల్ని చిన్ని అసహ్యకరమైనటువంటి బిందువుతో బిందువుతో సృష్టిస్తే అతను అంటాడు, ఈ రోజున బహిరంగ శత్రువు అయిపోయి నాకు నాకు పోలికలు కల్పిస్తున్నాడు. దైవం దైవం ప్రశ్నిస్తున్నాడు, నాకు పోలికలు కల్పించే అంతటి వాడవా నువ్వు? ఎలాంటి స్థితిలో నిన్ను పుట్టించాను ఒకసారి ఆలోచన చెయ్యి. ఎంతటి అసహ్యకరమైన బిందువుతోటి నీ జన్మ జరిగిందో ఒకసారి ఆలోచన చెయ్యి. మనిషి శరీరంలో చాలా కాస్ట్లీ అయినటువంటి ఫ్లూయిడ్స్ ఉన్నాయి, వైట్ బ్లడ్ సెల్స్, లేకపోతే బ్లడ్, రకరకాలైన ఫ్లూయిడ్స్ మనకు ఉన్నాయి. వాటితో దేంతో కూడా కాదు, అసహ్యకరం, అనవసరమైనటువంటి అసహ్యకరమైన బిందువు, అది కూడా బట్టల మీద పడితే కడుక్కునే వరకు కూడా, అభ్యంగ స్నానం చేసే వరకు కూడా మనసు స్థిమితం ఉండనటువంటిది. అటువంటి దాంతో ఎందుకు పుట్టించాడు అంటే, నీ పుట్టుక ఇదిరా అని చెప్పేసి దైవం జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటిది నువ్వు ఈ రోజున నాకు బహిరంగ శత్రువైపోయావా, నాకు పోలికలు కల్పిస్తున్నావా, రకరకాల వ్యక్తులను తీసుకొచ్చి నాకు సమానం చేస్తున్నావా, రకరకాల జీవులను తీసుకొచ్చి నాకు సమానం చేస్తున్నావా, నువ్వు ఎరగనటువంటి రకరకాలైనటువంటి స్వరూపాలు నాకు కల్పించి నాకు అవమానం చేస్తున్నావా అని చెప్పేసి దైవం ప్రశ్నిస్తున్నాడు. తన పుట్టుకనే మర్చిపోతున్నాడు, పైగా ఈ విధంగా వాదిస్తున్నాడు. మై యుహిల్ ఇజామా వహ్య రహిమీం, శిథిలమైపోయినటువంటి ఎముకలకు జీవం ఎవరు పోస్తారు అని ప్రశ్నిస్తున్నాడు. ఈ రోజున ఎముకలు కుళ్ళిపోతాయి, నశించిపోతాయి, శుష్కించిపోతాయి, కృషించి నశించి శుష్కించిపోతాయి. దాన్ని ఎవరు తిరిగి ఎవరు లేపుతారు? దైవం ప్రశ్నిస్తున్నాడు. నిన్ను మొదటగా ఎవరైతే పుట్టించాడో వాడే నిన్ను లేపుతాడరా అంటున్నాడు. ఒకసారి పుట్టించినటువంటి వానికి మరొకసారి పుట్టించడం కష్టమా అంటున్నాడు. ఏమండి, ఒకే ప్రోడక్ట్, ఒక కంపెనీ ఒక ప్రోడక్ట్ తయారు చేసిందంటే టక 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 చేసుకుంటూ వెళ్ళిపోతుంది కదా. ఒకసారి తయారు చేయడానికే దానికి కష్టం ఉంటుంది, తర్వాత టకటకా చేసుకుంటూ వెళ్ళిపోతుంది కదండి. అరే దైవం ఇంకా చెప్తాడు, ఈ భూమి ఆకాశాలను సృష్టించడము మిమ్మల్ని సృష్టించడం కంటే కష్టం రా అంటాడు. మిమ్మల్ని ఎంత ఆఫ్టర్ ఆల్. సోదర మహాశీలరా, దైవం ఇచ్చినటువంటి ఆ మనిషి యొక్క ప్రశ్నకు, నన్ను ఎవరు పుట్టిస్తారు మళ్ళా అన్న ప్రశ్నకు దైవం ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, మిమ్మల్ని మొదట పుట్టించిన వాడే తిరిగి బతికిస్తాడు. ఆయనకు సృష్టి వ్యవహారాలన్నీ కూడా తెలుసు. భూమి ఆకాశాలను సృష్టించగలిగిన వాడు మిమ్మల్ని సృష్టించలేడా? ఆ మాత్రం కూడా మీకు ఆలోచన రావడం లేదా ఓ మనిషి అని చెప్పేసి దైవం ప్రశ్నిస్తున్నాడు. ఇంకా చెప్తున్నాడు, ఏ దైవమైతే భూమి ఆకాశాలను సృష్టించాడో వాటిని సృష్టించడంలో అలసిపోలేదో ఆ దైవమే మృతులను కూడా బ్రతికించే శక్తి గలవాడు. ఎందుకు మళ్ళా పుట్టించడము? మరి ఇక్కడ మనం చేసే ప్రతి కర్మకు ఎవరు సమాధానం చెప్తారు? ఇక్కడ నేను అనేక మందికి అన్యాయం చేశానండి, అనేక మందిని మతం పేరుతో విడదీసి మారణహోమం సృష్టించానండి, ఏమండి మత కలహాలు రేకెత్తించానండి, రెచ్చగొట్టేసి ప్రజలను విడదీశానండి, కొద్దిపాటి రాజకీయ ప్రయోజనం కోసము, కొద్దిపాటి పదవుల కోసము ఇరువురి మధ్య అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి మారణహోమం చేశానండి. నా పాపం ఊరికిపోతుందా? నన్ను ఎవరు పట్టు పట్టించుకోలేదు ఇక్కడ. ఎందుకంటే మనం చూస్తున్నాం చూసారా, ఉత్తరప్రదేశ్లో యోగి గవర్నమెంట్ ఈ ఈ విధంగా మత కలహాల్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ విడుదల విడుదల చేసేస్తుంది. గవర్నమెంట్ మంది అయితే ఏదైనా చేసేయచ్చు. ఆ విధంగా వారు విడు విడుదలైపోతున్నారు. మరి వారి కారణంగా చచ్చిపోయిన వారు ఎంతమంది ఉంటారు? వాళ్ళకి న్యాయం ఎక్కడ జరిగింది? అదే చెప్తున్నా, దానికి తీర్పు దినం అంటున్నాడు సోదర మహాశయులారా. అందుకోసం మిమ్మల్ని తిరిగి బ్రతికిస్తాను నేను. బ్రతికించి ప్రతి మీరు చేసే ప్రతి పనిని కూడా నేను అడుగుతాను, గుచ్చి గుచ్చి అడుగుతాను. ప్రతి విషయానికి సమాధానం చెప్పాలి. ఒక కొమ్ములు ఉన్నటువంటి ఒక పశువు కొమ్ములు లేనటువంటి ఒక పశువును పొడిచిందంటే దాని గురించి కూడా అది సమాధానం చెప్తుందన్నారు అన్న అని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. ఎక్కడ మనము ఫ్రీ అవుతాం ఒకసారి చూడండి, ఎక్కడ మనం తప్పించుకుంటాం, ఎక్కడికి వెళ్తాం ఆ రోజున? యా మాషరల్ జిన్ని వల్ ఇన్సి ఇనిస్తతఅతుం అన్ తన్ఫుజు మిన్ అక్తారి సమావాతి వల్ అర్జి ఫన్ఫుజు లా తన్ఫుజున ఇల్లా బి సుల్తాన్ అన్నాడు. భూమి ఆకాశాలు దాటిపోగలిగితే దాటిపోండి మీరు, కానీ దాటిపోలేరు, మీకు ఆ శక్తి లేదు ఆ రోజున అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ మనిషి చాలా గొప్పలు పోతున్నాడు. కానీ సోదర మహాశిలారా, ఆ రోజు ఒకటి ఉన్నది, మీ పీచ మణచడానికి అసలైనటువంటి రోజు అదే అని చెప్పేసి ఖురాన్లో దైవం హెచ్చరిక చేస్తున్నాడు. దాని గురించి భయపడాలి. ఈ ప్రపంచంలో ఉన్నంతసేపు చాలా జాగ్రత్తగా మన జీవితం గడపాలి. చేతనైతే నలుగురికి సహాయాన్ని చేయాలి తప్పించి వారి ఉసురు అంత మాత్రం కూడా పోసుకోకూడదు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.